Breaking news, ములుగులో బీజేపీ కాంగ్రెస్ నేతలు బాహాబాహికి దిగారు. బీజేపీ నేతల నిరసనకు కాంగ్రెస్ నేతలు ప్రతిదాడి చేశారు. ములుగులో కాంగ్రెస్ కార్యకర్తలు అరాచకం సృష్టించారని బీజేపీ నేతలు మండిపడుతున్నారు. బీజేవైఎం అధ్యక్షుడు నాగరాజు షాప్ పై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు షాప్ ముందున్న సామాగ్రిని విసిరిపారేశారు. పోలీసులు ముందే కాంగ్రెస్ నేతల దాడికి దిగడం విశేషం. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, అటు బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ నేతలు బాహాబాయికి దిగినట్టు తెలుస్తుంది. మరో పక్క అటు పోలీసుల ముందే కాంగ్రెస్ నేతలు దాడి చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్, అసలు ఏం జరిగింది?
ఉదయం నుంచి కూడా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఉదయం బీజేపీ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టి ప్రభుత్వ సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేసే క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు. ఆ తర్వాత బీజేపీ నేతలు మంత్రి సీతక్క క్యాంప్ ఆఫీస్ ముందు ఆ నిరసన కార్యక్రమం చేపట్టారు. తొలుత శాంతియుత నిరసన అనంతరము కొంత ఉద్రిక్తత పరిస్థితులలో ఆ మంత్రి సీతక్క ఫ్లెక్సీలను కూడా చించే ప్రయత్నం బీజేపీ నేతలు చేశారు. ఏదైతే నిన్న హైదరాబాద్ లో బీజేపీ కార్యాలయం పైన కాంగ్రెస్ నేతలు దాడి చేయడాన్ని నిరసిస్తూ ఈ రోజు బీజేపీ నేతలు ఉదయం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ క్రమంలో పోలీసులకు బీజేపీ నేతలకు మధ్య స్వల్ప ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. దానికి ప్రతిదాడిగా కాంగ్రెస్ నేతలు కూడా మా మంత్రి సీతక్క ఆ క్యాంప్ ఆఫీస్ పైకి వస్తారా అంటూ కూడా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి బీజేపీకి మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అటు బీజేవైఎం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నాగరాజు బుక్ స్టాల్ షాప్ పైన దాడికి యత్నం చేశారు. ఆ షాప్ ముందున్నటువంటి సామాగ్రిని కూడా పూర్తిగా విసిరేసిన పరిస్థితిలో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే పోలీసులు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ నేతలు ఆ షాపు పైన దాడి చేయడంతో అయితే కొంత అక్కడ స్థానిక ప్రజలు కూడా భయాందోళనకు గురైన పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసుల ముందే ఈ యొక్క అరాచకం సృష్టిస్తున్నారంటూ కూడా బీజేపీ నేతలు అక్కడికి బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేందర్ వాపోయారు. సురేందర్.
Right Prashanth, thank you.